ఇవాళ ప్రెస్ మీట్లో మనం మెయిన్గా ఇప్పుడు దాకా ప్రెస్ మీట్లో అనేకమైన ప్రెస్ మీట్లు మనం హార్ట్ స్టెంటింగ్ గురించి అంటే రక్తనాళాల సంబంధించిన జబ్బులో మనం ఎట్లా డిఫికల్ట్ కేసెస్లో ఎట్లా కాంప్లెక్స్ కేసెస్ స్టెంటింగ్ ఎట్లా చేసాము ఇవన్నీ డిఫరెంట్ ప్రెస్ మీట్స్ జరిగినాయి కాకపోతే ఇవాళ ప్రెస్ మీట్ ఒక మెయిన్ ప్రత్యేకత ఏంటి అని అంటే ఒక ఒక అరవై ఏడు సంవత్సరాల ఒక వ్యక్తికి అది కూడా ఆల్రెడీ బైపాస్ అయిన వ్యక్తికి సివియర్ అయర్టిక్ స్టినోసిస్ అని అంటే గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం మూసుకుపోవడం వల్ల ఆయనకి ఏంటి అని అంటే నడి నడిచినప్పుడు ఛాతి బరువు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది ఇట్లాంటి లక్షణం ఉన్న పేషెంట్కి ఒక సాధారణంగా సివియర్ అయర్టిక్ స్టినోసస్ ఉన్న పేషెంట్కి సర్జరీకి పంపిస్తాము అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఛాతి మొత్తం ఓపెన్ చేసి ఆయన బైపాస్ మిషన్ మీద కనెక్ట్ చేసి వాళ్ళు మార్పిడి ఆపరేషన్ చేయడం జరుగుతుంది ఇది సాధారణంగా అన్ని చోట్ల మామూలుగా ఇప్పటిదాకా మనం జరుగుతూ వస్తున్న విధానం కానీ గత ఫోర్ ఇయర్స్గా ప్రపంచంలో ఏంటి అని అంటే రీసెంట్ అడ్వాన్స్మెంట్లో భాగంగా ఒక చిన్న సూచర్ లేని పద్ధతి ద్వారా అంటే కేవలం కాల్ నుండి ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా ట్యావీ అనే నూతన పద్ధతి ద్వారా ఈ వాల్వ్ ఇంప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఇది అన్నిటికన్నా మెయిన్ ఇప్పుడు చెప్పేది ఏమంటే ప్రెస్ మీట్లో ఈ పద్ధతి అనేది ప్రపంచం మొత్తం నాలుగేళ్ళ వచ్చినా కూడా మన ఇండియాలో కా కేవలం లాస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి మోర్ ఎక్కువగా వస్తుంది అది కూడా ఏంటంటే పర్టికులర్గా సిటీస్ లోనే ఇవంతా కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక రెండు నగరాల్లో మాత్రమే చేయడం జరిగింది ఇవాళ ఈ పేషెంట్ ఒక ప్రత్యేకత ఏమంటే ఈయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది సో అందుకని రెండోసారి వాల్ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళడానికి చాలా హై రిస్క్లో ఉంటారు అని సర్జన్స్ కూడా ఈయన్ని హై రిస్క్ పేషెంట్ అని చెప్పి డిఫైన్ చేస్తున్నారు సో అందుకని వాళ్ళకి ఏంటంటే మినిమల్గా టావర్ అనే పద్ధతి ద్వారా ఏంటంటే చిన్న తొడనుంటే ఒక ట్యూబ్ పంపించి ఆ ట్యూబ్ ద్వారా మన ఒక వాల్వ్ ఇంప్లాంట్ చేసి సక్సెస్ఫుల్గా మనం ఏంటంటే ఆపరేషన్ అవసరం లేకుండా ఏ అవసరం లేకుండా బైపాస్ మిషన్ కూడా అవసరం లేకుండా కేవలం చిన్న ట్యూబ్ ద్వారానే ఇదంతా ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయింది సో ఈ ట్యావీ యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే దీనివల్ల పేషెంట్ కేవలం మూడు రోజుల్లో మూడో రోజే ఆయన పేషెంట్ డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది ఆయన వన్ వీక్ నుండి వర్క్లో ఈ కెన్ రెజ్యూమ్ వర్క్ అంతా కూడా రొన్ రొటీన్ సాధారణ వర్క్ అంతా చేసుకోగలడు రెండవది ఏంటి అని అంటే మనం ఈ ఆపరేషన్ వల్ల కూడిగిన మార్బిడిటీ అంటే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే పెరాలసిస్ పక్షపాతం కానీ లేకపోతే బ్లీడింగ్ రిస్క్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా చాలా మినిమల్ పద్ధతిలోనే ఫాస్ట్గా రికవర్ చేసి థర్డ్ డేనే డిశ్చార్జ్ చేయడం జరిగింది ఇది కేవలం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో అది పర్టికులర్గా ఇట్లాంటి ఒంగోలు అలాంటి ప్రదేశంలో చేయడం అనేది ఇది ఫస్ట్ టైం మన ప్రాంతం సంబంధించి రెండోది ఏంటి అని అంటే ఇంత ఇంత సక్సెస్ఫుల్గా హై రిస్క్ కాంప్లెక్స్ కేసెస్ కూడా మన కిమ్స్ హాస్పిటల్లో చేయడం అనేది అది నిజంగా అది మనందరికీ గర్వ కారణమైన విషయం ఇంకోటి ఇది అందరూ కూడా దీనికి దీనికి సంబంధించిన టీం అందరూ కూడా మా సిటీ సర్జన్ కానీ నాతోటి కార్డియాలజిస్టులుగా టీం డాక్టర్ డాక్టర్ ఆనంద్ డాక్టర్ కపిల్ తర్వాత మత్తు విభాగం హెడ్ డాక్టర్ రామకృష్ణ గారు కానీ మన మేనేజ్మెంట్ డాక్టర్ అంకిరెడ్డి గారు సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీహర్ గారు వీరందరూ సహకారంతో ఈ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది సో దీనికి సంబంధించి ఏంటి అని అంటే ఇక్కడ ఈ పేషెంట్ కూడా కాస్ట్ హయ్యర్ సిటీస్లో ఇవంతా కూడా ఆల్మోస్ట్ చాలా హై కాస్ట్ ఉంటే మనం కేవలం వాల్ ఛార్జెస్ మటుకే ఇంత మినిమల్ హాస్పిటలేషన్ ఛార్జెస్ తోటి పేషెంట్కి అంతా కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది సో దీన్ని అందరూ కూడా ఇదేనంటే పేషెంట్ అవగాహన కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చే చేసాము ఇవాళ అందరూ కూడా ఇట్లాంటి ఫెసిలిటీని ఇంత హైయర్ అండ్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఎప్పుడైనా కూడా ఒక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ ఒక మొత్తం ప్రపంచంలో అంటే దాని బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది అని అంటే కేవలం ఆ చివరి స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే ఎవరైతే ఒక పేషెంట్ అందుబాటులో వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే దాని నిజమైన విలువ అనేది ఉంటుంది అది అదేదైనా అడ్వాన్స్మెంట్ వచ్చింది దానికి సో అంతటి అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఇక్కడ చేసినందుకు అందరికీ మా టీం తరఫున అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం రెండోది ఏంటి అని అంటే ఈ ఈ సదుపాయాన్ని అందరూ తెలుసుకొని మరింతగా కిమ్స్ హాస్పిటల్కి సంబంధించి కార్డియాలజీ విభాగంలో ఇంత అడ్వాన్స్ ప్రొసీజర్ చేస్తున్నందుకు మీరందరూ ఈ సేవలు వినియోగించుకుంటారని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు మా పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన గుడ్ మార్నింగ్ అందరికీ యాజ్ యూజువల్గా మన కిమ్స్ హాస్పిటల్లో జరిగేటువంటి ప్రతి కొత్త ప్రొసీజర్ ఏదైతే మనం ఇక్కడ చేస్తున్నామో అంటే ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నామో వాటన్నింటినీ మీ ద్వారా ప్రజలకు అందజేయడానికే మనం ఈ ప్రీస్ ప్రెస్ మీట్లు అనేవన్నీ అరేంజ్ చేస్తున్నాము సో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం ట్యావీ అనేటువంటి కొత్త ప్రొసీజర్ను మనం ఇక్కడ చేయడం జరిగింది సో అటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రొసీజర్స్ కూడా మనం కిమ్స్ హాస్పిటల్లో చేస్తున్నాము కాబట్టి ఏదైనా అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా కానీ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్ చేయడానికి మా వైద్య బృందం అనేది రెడీగా ఉందని మరొకసారి మీకు చెప్పే ఈ జరిగినటువంటి ప్రొసీజర్స్ అందరినీ కూడా అంటే ప్రజలకు అవగాహన కలిగే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ ఇది మామూలుగా ఒక ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది అదర్ దీంట్లో అయితే ట్వంటీ ఫైవ్ టు థర్టీ ల్యాక్స్ ఉంటుంది మనం దాన్ని ఫిఫ్టీన్ పాయింట్ టు ఫైవ్ ల్యాక్స్లో చేసి దీంట్లో ఇంప్లాంట్ కాస్ట్ దాదాపు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వరకు ఉంటుంది ఆ ఇంప్లాంట్ కాస్ట్ సో మిగిలినైతే మన ప్రొసీజర్ ఛార్జెస్ కానీ మందులకు కానీ అన్నింటికి కానీ కలిపిచ్చేసి ప్రస్తుతానికైతే ఆరోగ్యశ్రీలో లేదు థ్యాంక్ యూ ఓకేనా